సంవత్సరాల ఈ అరుణోదయ స్థాపించడం యాభై సంవత్సరాలు అయింది. ఈ యాభై సంవత్సరాల సంవత్సరాల కాలంలో భవిష్యత్ మత ఛాందసవాద సాంస్కృతిక సాంస్కృతిపై ఈ అరుణోదయ యాభై వసంతాలు అవటం జరిగింది. దీనికి అధ్యక్షురాలుగా ఉభయ రాష్ట్రాల చైర్పర్సన్ కామ్రేడ్ విమలక్క మాట్లాడ అధ్యక్షులుగా ఉంటారు. ఈ నక్సల్బరి వసంత మేఘగర్జన స్థాపించి దానిలో ప్రేరణ పొందినటువంటి సుబ్బారావు పాణిగ్రాహి లాంటి వాళ్ళు ఒక చేత్తో గన్ను, రెండో చేత్తో తుపాకీ పట్టుకుని ఈ సాంస్కృతిక ఉద్యమాన్ని, అరుణోదయ సాంస్కృతిక ఉద్యమాన్ని ఈ రాష్ట్రం మొత్తాన్ని మొత్తానికి విస్తరించడం జరిగింది. ఇది ఉదయం ఫస్ట్ ఉస్మానియా యూనివర్సిటీ జార్జి రెడ్డి దీన్ని స్థాపించడం జరిగింది. తర్వాత జంపాల చంద్రశేఖర్ మొదలగు వారు దీన్ని ముందు కొనసాగింపుగా కొనసాగించారు. ఇప్పటికీ ఈ రెండు వేల పంతొమ్మిది వందల ఇరవై నాలుగుకి ఈ ఇరవై నాలుగుకి యాభై సంవత్సరాలు అయింది. దీనికి ఈ నెల పద్నాలుగు పదిహేనో తేదీన హైదరాబాద్లో సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈ సాంస్కృతిక ఉద్యమం మీద సమావేశాలు, సభలు జరుగుతాయి రెండు రోజులు. దీనికి ప్రజలందరూ, ఈ కళాకారులు అందరూ కూడా పాల్గొవాల్సిందిగా మేము కోరటం జరుగుతుంది.
పట్టణంలో యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అరుణోదయ సాంస్కృతిక కార్యక్రమాలు ఎన్నో ఆటుపోట్లు ఎదుర్కొని పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో స్థాపించడం జరిగింది. ఇప్పుడు రేపు పద్నాలుగు పదిహేను హైదరాబాద్లో ఉమ్మడి రాష్ట్రాల నుండి భారీ ఎత్తున వచ్చి అరుణోదయ సాంస్కృతిక కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సి కోరుకుంటూ ఈ సమావేశానికి అధ్యక్షుడిగా బండ్రు విమలక్క గారు అధ్యక్షత వహిస్తారు. ఏది ఏమైనా అనేక పోరాటాలు చేసి ఆ పోరాటాల్లో ఎంతోమంది వీరులు అమరులయ్యారు. ఆ వీరుల త్యాగ ఫలమే ఈరోజు ఈ యాభై వసంత వసంతాలను మన అరుణోదయ కళాకారులు చేసుకోవడం జరుగుతుంది. ముందు ముందు కూడా ఇంకెన్నో కార్యక్రమాలు చేసి మన ప్రజలను ప్రతి ఒక్కరిని మనము ఏదో విధంగా నిజంగా కమ్యూనిస్టే సాయం చేస్తారు తప్ప వేరే వాళ్ళు ఎవరు సాయం చేయరని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఈ అవకాశం మీ అందరికీ హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
జోహార్ అరుణోదయ అమరవీరులకు, జోహార్ అమరవీరులకు.
జోహార్లు, జోహార్లు.
సాగిస్తాం సాధిస్తాం అమరవీరుల ఆశయాలను, సాధిద్దాం సాధిద్దాం అమరవీరుల ఆశయాలను.
సాధిద్దాం సాధిద్దాం సాధిద్దాం. సుధాకర్ రెడ్డి, సుధాకర్ రెడ్డి.